హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నేను మీ చంటిని. మొదట కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇప్పుడు వచ్చేసి ములక్కాయ నిలవ పచ్చడి అండి. ములక్కాయ ఆవకాయ కూడా అంటారు. నేను 3 ములక్కాయలను తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి మనం తడి లేకుండా ఒక క్లాత్తో శుభ్రంగా తుడాలి. తుడిచి ఇలా ఆరబెట్టుకోవాలండి. ములక్కాయలను ఇలా ఆరబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు నేను ఒక 50 గ్రాములు తీసుకున్నానండి. 50 గ్రాముల చింతపండును మనము వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇది కూడా పక్కన పెట్టాలి. ఇప్పుడు మనము ములక్కాడలను చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ సైజు కట్ చేసుకుంటే సరిపోద్దండి. ములక్కాడ ఆవకాయకి మించి ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక స్పూన్ మెంతులు, 2 స్పూన్లు ఆవాలు వేసి దోరగా వచ్చేలాగా వేయించుకోవాలి. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. అదే ప్యాన్లో నువ్వులు 2 స్పూన్లు నువ్వులు వేసుకోండి. ఇది టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే గ్రేవీ కూడా వస్తుంది. మీ ఆప్షన్ నుండి నువ్వులు. అలాగే మనం నానబెట్టుకున్న చింతపండును శుభ్రంగా కదిపి మనం రసం తీసుకోవాలి. చింతపండు రసాన్ని ఇలా తీసుకోవాలండి ఒక గిన్నెలోకి. ఇలా తీసుకుని మన స్టవ్ మీద లో ఫ్లేమ్లో మరగనివ్వాలండి. ఇది గుజ్జు దగ్గరికి వచ్చేసే వరకు మనం మరగనివ్వాలి. ఇప్పుడు మనము రెడీ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల పొడి చేసుకోవాలండి. మెంతుల పొడి రెడీ అయిపోయింది. మనం నువ్వులు వేసాం కదా, అందుకు అలాగా ముద్దగా ఉంది. చింతపండు గుజ్జు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వెల్లుల్లిపాయ రెబ్బలు ఇలా ఒలుసుకుని కొన్ని కచ్చబచ్చగా ఇలా దంచుకోవాలి. కొన్ని అలా ఆయిల్ వేయడానికి ఉంచాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, నేను వేరుశనగ నూనె వాడానండి. ఆయిల్ వేసి మనం రెడీ చేసి పెట్టుకున్న ములక్కాడలను వేసి ఇలా వేగనివ్వాలి. పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చి తీసేయాలి. ఇప్పుడు అదే ప్యాన్లో అదే ఆయిల్లో ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత మనము పక్కన పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూను పసుపు, అలాగే ఇంగువ కూడా వేసి కొంచెం దించిన తర్వాత మనం వేసుకోవాలండి. ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దానిలో ములక్కాడ ముక్కలు, 2 కప్పులు కారము, 1 కప్పు మెంతిపొడి, ఆవాల మెంతిపొడి ఉంది కదా మెంతిపొడి, అరకప్పు ఉప్పు వేసుకోవాలి.
తర్వాత చింతపండు గుజ్జు కూడా వేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. మనము నువ్వులు వేసాం కదండి, గ్రేవీ బాగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము ఆయిల్ తాలింపు వేసాం కదా, ఈ తాలింపు మొత్తం చల్లారిన తర్వాత మాత్రమే మనము పచ్చళ్ళలో కలపాలండి. ఇలా కలిపిన తర్వాత మనము మూత పెట్టేసి నైట్ అంతా ఉండాలి. నేను మూడో రోజున తీసానండి. మర్నాడే తీసేయవచ్చు, కానీ నేను మూడో రోజు తీసాను. చూడండి, ఆయిల్ చక్కగా పైకి తేరిపోయి మగ్గిపోయి ఉంది. పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉన్నదో కామెంట్ రూపంలో చెప్పండి ప్లీజ్.